సంవత్సరాలు సంవత్సరాలు ప్రార్థన చేస్తున్నావు, సంవత్సరాలు సంవత్సరాల నుండి ప్రార్థనకు వస్తున్నావు. మరి నీ విశ్వాసం ఎట్లా ఉండాలి? ఇంకా ఎక్కువ ఉండాలి కదా. రాను రాను తగ్గిపోతుందా విశ్వాసం? చాలామందికి తగ్గుతుంది ఈ రోజుల్లో. అంటే ఎట్లా తయారైందనంటే, మీదేం కూరరా అన్నారంట. కాకరకాయలు ఇంట్లో ఉండరు, మాది కాకరకాయల కూర అన్నాడంట. స్టార్టింగ్లో కొద్దిగాడికి కాకరకాయలను ఫ్యాషన్గా పిలవటం అలవాటైంది. ఆ తర్వాత రే మీదేం కూర అన్నారంట. కొంతకాలం పోయిన తర్వాత మరి కాకర కర్రీస్ అన్నాడంట. ఏంటిది అది? కాకర కర్రీస్ అంటే అది ఎక్కడ కూర అనుకుంటున్నారంట అందరూ. అంటే వాడి స్టైల్ మారింది, చెప్పే విధానం మారిపోయింది. భక్తి జీవితంలో కూడా చాలామంది ఈ రోజుల్లో సీనియారిటీ పెరిగే కొద్దీ సుపనాతి బుద్ధి, కుసిద్ధపు బుద్ధి, అసూయపు మనసు ఇవి ఆవరించటం మూలంగా విశ్వాస జీవితంలో బలపడకపోగా విశ్వాసంలో సీనియారిటీ ఉన్న వాళ్ళందరూ అవిశ్వాసుల కన్నా ఎక్కువ శ్రమల పాలవుతున్నారు ఈ రోజుల్లో. నేను మీతో చెప్పేది ఏంటంటే, పైకి మాత్రమే భక్తి పరులుగా ఉండకూడదు. ఆ శక్తిని మనం ఆశ్రయించాలి. ఎట్లా అంటే, ఎర్రటి ఎండలో వెళుతున్నాం, తల మాడిపోతుంది, కాళ్ళు కాలిపోతున్నాయి. అప్పుడు చెట్టు నీడకు వెళితే ఆ నీడన ఉన్నంతసేపు మన ప్రాణం సేద తీర్చబడుద్ది. అలాగునని ఈ లోకపు జీవితంలో, ఈ లోకపు యాత్రలో మనం దేవుని నీడన ఉన్నాము అనే సత్యాన్ని గుర్తుపెట్టుకొని దేవుని చిత్తానుసారంగా బ్రతకడం ఎప్పుడైతే చేస్తామో అప్పుడు విశ్వాసంలో బలపడతాం. అంతవరకు విశ్వాస జీవితాన్ని కలిగి ఉన్న మనం అవిశ్వాసుల కన్నా కూడా అన్యాయంగా ఉండకూడదు.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
గుంటూరులో మార్చి 16వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 3 గంటల నుండి జరుగును. స్థలం LEM high school ground, lodge centre, Brodipet, Guntur.
తాడేపల్లిగూడెంలో మార్చి నెల 17వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం.
వైజాగ్లో మార్చి 18వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్య థియేటర్ ఎదురుగా, railway new colony, Subbalakshmi Nagar.
కాకినాడలో మార్చి నెల 19వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, MSN charities ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ.
డోన్లో మార్చి 19వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, కొత్త బస్టాండ్ ఎదురుగా, డోన్. నల్గొండలో మార్చి 19వ తేదీ బుధవారం ఉదయం 8:30 గంటల నుండి జరుగును. స్థలం SBR function hall, bus stand road, Boyawada, Nalgonda, Telangana.
పాలకొల్లులో మార్చి నెల 20వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Kirana merchant association building, bus stand వెనక రోడ్, శ్రీనివాస డీలక్స్ రోడ్, పాలకొల్లు.
పెద్దడోర్నాలలో మార్చి 20వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్డు, పెద్దడోర్నాల.
మాచర్లలో మార్చి నెల 22వ తేదీ శనివారం ఉదయం 8:30 గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, మాచర్ల, పల్నాడు జిల్లా.
ఏలూరులో మార్చి 23వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 2 గంటల నుండి జరుగును. స్థలం Shubhalekha convention, Kandrikagudem centre, Chintalapudi road, Eluru.
రాజమండ్రిలో మార్చి 24వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Lutheran church ground, Janupeta, Rajahmundry. అనంతపురంలో మార్చి నెల 24వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Shri Padmavathi function hall, Ramana Ramesh theatre, old town, Anantapuram.
గుంతకల్లులో మార్చి 26వ తేదీ బుధవారం ఉదయం 9 గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, Tilak Nagar, SLV theatre road, Guntakal.
ఆదోనిలో మార్చి నెల 27వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం international function hall, 2 town police station ప్రక్క రోడ్, SKD colony, Adoni.
వినుకొండలో మార్చి 29వ తేదీ శనివారం ఉదయం 8:30 గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, పల్నాడు జిల్లా, వినుకొండ.
ఈ సహోదరుడి పేరు భాస్కరరావు గారు, వీళ్ళ కుమార్తె పేరు అలేఖ్య, గుంటూరు వీరిది. వీళ్ళ కుమార్తెకి 4 ఏళ్లుగా ప్రతిరోజు కూడా గ్యాస్ట్రిక్ సమస్య ఉంటుందట. బాగా వామిటింగ్స్ అయిపోతూ ఉంటాయి, తీవ్రమైనటువంటి నీరసం, బలహీనతకి ఆ బిడ్డ గురి అవుతూ ఉంటుంది. అలాంటి పరిస్థితుల్లో ఆ బిడ్డకు ఆ సమస్య వచ్చినప్పుడల్లా తీసుకుని వెళ్ళి హాస్పిటల్లో సెలైన్లు వెక్కించడం, తనకున్నటువంటి ఆ యొక్క పరిస్థితిని దృష్ట్యా మందులు వాడటం అనేది చేస్తూ ఉన్నారు. ప్రతిరోజు కూడా తనకి ఆ సమస్య మామూలుగా మారిపోయింది. అలాంటి పరిస్థితుల్లో వీళ్ళ కుమార్తెను వెంట పెట్టుకుని ఈ యొక్క గుంటూరు పట్టణంలో జరుగుతున్న పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగలో పాల్గొనేందుకు వీరు రావడం జరిగింది. ఈ పండుగలో పాల్గొన్న తర్వాత దైవజనుల చేత ఆనంద తైలంతో అభిషేకించబడి వారు ప్రార్థించి ఇచ్చినటువంటి ఆ యొక్క అంజూరపు పండును వీరి యొక్క కుమార్తెకి ఎప్పుడైతే వీరు ఇచ్చారో ఆ యొక్క ఫలాన్ని ఆ బిడ్డ ఎప్పుడైతే భుజించిందో ఆ రోజు నుంచి, ఆ మరుసటి రోజు నుంచి ఆ బిడ్డకి గ్యాస్ట్రిక్ సమస్య అనేది పూర్తిగా తీసివేయబడింది. ఇప్పుడు ఆరోగ్యంగా క్షేమంగా ఉన్నదండి. ఈరోజు ఏ బాధ లేదండి. నా కుమార్తెని దేవుడు ముట్టి స్వస్థపరిచాడు అని చెప్పేసి భాస్కరరావు గారు సాక్ష్యం ఇస్తూ ఉన్నారు. దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం.